హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో షిరిడీ సాయి సకల దేవతల మూర్తుల ఆలయంలో శివుడికి అతి ప్రీతికరమైన కార్తీక పున్నమిని పురస్కరించుకుని జ్వాలా తోరణోత్సవం వైభవంగా జరిగింది. కీర్తిశేషులు పల్లా బాబ్జీ సూరమ్మల దంపతుల జ్ఞాపకార్థం శివుడికి అతి ప్రీతికరమైన మరకత లింగమునకు విశేష పూజలు చేసి జ్వాలాతోరణం వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పల్లా కొండలరావు గారు, పాలకొండ సబ్ ఇన్స్పెక్టర్ ప్రయోగమూర్తి గారు పాల్గొన్నారు. పాలకొండ పట్టణంలోని నక్కలపేట శ్రీ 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 లలిత మహాత్రిపుర సుందరి సమేత అమృత మృత్యుంజయ స్వామివారి ఆలయం వద్ద బుధవారం రాత్రి జరిగిన జ్వాలా తోరణం కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్తీక పౌర్ణమిని పునస్కరించుకొని నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా పార్వతీ పరమేశ్వర ఉత్సవమూర్తులను ప్రత్యేక పూజలు చేసి అనంతరం పల్లకిలో భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. ఆలయ కమిటీ ధర్మకర్త కొండబాబు గారు, ప్రధాన అర్చకులు శరత్ బాబు గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎస్ఐ ప్రయోగమూర్తి గారు చర్యలు చేపట్టారు. ఎంతో వైభవంగా జరిగిన జ్వాలా తోరణోత్సవాన్ని చూసేద్దామా?
తస్మాద్యజ్ఞాత్ సర్వగతః సమృతం వృషరాజ్యం పశుదుత్సాచక్రే వాయువ్యాన్ అరణ్యం గ్రామస్థయేత్ తస్మాత్. ఓం సహస్రశీర్షా పురుషమాన్ సహస్రాక్ష సహస్రపాత్ అర్థభూమిం విశ్వతో వృత్వా అత్యరిత్యతాంగులం పురుషయే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉపామృతత్వస్యేశానః యదన్యేనాతిరోహ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.